Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఆ మహాదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరో చిన్న డౌట్ క్లియర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ శివరాత్రికి మన ఛానల్ పేరు Dhakshanakasi cooking channel అని పెట్టానండి. కొంతమంది కామెంట్ చేశారు అర్థం కాకుండా. దక్షిణ కాశీ అంటే శ్రీకాళహస్తికి మరో పేరు దక్షిణ కాశీ అండి. ఇప్పుడు శ్రీకాళహస్తిలో ఉత్సవాలు అనేది బాగా చేస్తారండి. మీరు దర్శించుకోవాలంటే కాళహస్తికి వచ్చి దర్శించుకోండి వాయులింగేశ్వరుని. ఆ వాయులింగేశ్వరుని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామండి. ముందుగా మంచెనగపప్పుని టూ అవర్స్ వరకు నానబెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకోవాలి. పప్పు అనేది మిక్సీ పట్టేటప్పుడు కాస్త బరకగా ఉండాలండి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి సన్నటి తురుము యాడ్ చేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడు నువ్వులు అనేది మనం కొద్దిగా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు మునగాకు మనకి హెల్త్కి మంచిదండి. ఇప్పుడు హాఫ్ కప్ శనగపిండి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం ఒక్కసారి కలుపుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోవాలండి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న మునగాకును కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి అనేది ఎక్కువ లూజుగా ఉండకూడదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉన్నప్పుడే మనం వడలు వేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు మంచిగా కుక్ అవుతాయండి. చేతికి కాస్త తడి చేసుకొని వడలు వేసుకోవాలండి. ఇప్పుడు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. గారెలు తీసేసుకోవచ్చండి. ఈ మునగాకు గారెలు హెల్త్కి చాలా మంచిదండి. ఈ శివరాత్రికి స్పెషల్గా ఈ గారెలు చేసుకోండి. మరొకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. హ్యాపీ శివరాత్రి. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you for watching.